నమస్కారం. జై శ్రీమన్నారాయణ. మొదటిసారి ఎప్పుడు పుట్టాను? ఒక చిన్న పిల్లవాడితో మాట్లాడుతూ ఉన్నాను. ఆ పిల్లవాడు నాతో మాట్లాడుతూ పక్కనే ఉన్న స్విచ్ బోర్డును ముట్టుకున్నాడు. దాన్ని ముట్టుకోకు, ప్రమాదం అని చెప్పాను. అది కరెంటు, ఎలక్ట్రిసిటీ, షాక్ కొడుతుంది, అందుకని ముట్టుకోకూడదు అని చెప్పాను. ముందు జాగ్రత్త కోసం చెప్పాను. ఆ పిల్లవాడు వెంటనే ముట్టుకుంటే ఏమవుతుంది అన్నాడు. షాక్ కొడుతుంది అని చెప్పాను. షాక్ కొడితే ఏమవుతుంది అన్నాడు వెంటనే. ఒళ్ళు నొప్పులు వస్తాయి అని చెప్పాను. ఒళ్ళు నొప్పులు వస్తే ఏమవుతుంది అన్నాడు. డాక్టర్ ఇంజెక్షన్ వేస్తారు, అది నొప్పి పుడుతుంది. ఇంజెక్షన్ వేస్తే ఏమవుతుంది? మళ్ళీ మళ్ళీ ఇలాగే ప్రశ్నలు వేస్తూనే ఉన్నాడు. నేను చెబుతూనే ఉన్నాను. ఇది ఎక్కడ ఆపాలో తెలియడం లేదు. సాధారణంగా పెద్దవాళ్ళైతే ఇలాగ అడగరు, చిన్నవాడు కాబట్టి ప్రశ్నలు అడిగేస్తూ ఉన్నాడు. ఇలా అయితే అవుతుంది, ఇదైతే అవుతుంది అని చెప్తున్నాను. అలా అడుగుతూనే ఉన్నాడు. నేను ఒక్కొక్క దానికి జవాబు చెప్తున్న కొద్దీ వెంటనే దానివల్ల ఏమవుతుంది, మళ్ళీ దానివల్ల ఏమవుతుంది అని అడుగుతున్నాడు. అసలు ఆఖరికి ఎక్కడ ఆపాలో నాకు అర్థం కాలేదు. నేనేం చెప్పినా దానివల్ల ఏమవుతుంది అని అడుగుతున్నాడు. సరే, ఇలా మాట్లాడి ఉపయోగం లేదు అని దానివల్ల ఏమిటి అని అడగకు, నొప్పి పుడుతుంది, నొప్పి పుట్టకూడదు, అందుకని ముట్టుకోకూడదు అని పూర్తి చేశాను. ఇలాగా లోకల్లో అనేక ప్రశ్నలు వస్తూ ఉంటాయి. అడుగుతూ ఉంటే అలా సాగుతూ ఉంటుంది. ఆఖరికి జవాబు లేదు అని మనకు అర్థమైపోతుంది. అది ఎక్కడో ఒక దగ్గర ఆపే తీరాలి. నేను మళ్ళీ ఆ పిల్లవాడితో మాట్లాడడం మొదలుపెట్టాను. సరే, నువ్వు ఇప్పుడున్నావు కదా, ఎప్పుడు పుట్టావు అని అడిగాను. వెంటనే వాడు నాకు 4 సంవత్సరాలు అన్నాడు. సరే, 4 సంవత్సరాల వెనక ఎప్పుడు పుట్టావు? వాడికి పుట్టిన సంవత్సరం తారీఖు చెప్పడం రాలేదు. నువ్వు పుట్టడానికి ముందు ఎక్కడున్నావు అని అడిగాను. అది కూడా వాడికి అర్థం కాలేదు. నేను ఎక్కడున్నాను అని మళ్ళీ అడిగాడు. దానికంటే ముందు జన్మలో ఉండాలి. వెంటనే వాడు అర్థం కాకపోయినా అంతకు మునుపు జన్మలో ఎలా పుట్టాను అన్నాడు. ఇదేమిటో వాడికి తెలియదు, కానీ ప్రస్తుతం మళ్ళీ అడగడం మాత్రమే ఇంట్రెస్టింగ్గా అడుగుతూ ఉన్నాడు. అంతకుముందు జన్మలో, అంతకుముందు జన్మలో అని అడుగుతూనే ఉన్నాడు. మళ్ళీ ఈ ప్రశ్నల పరంపర ఇలా కొనసాగుతూ ఉంది. వాడి ప్రశ్నలు అలాగే ఉన్నాయి. అప్పుడు నాకు ఒక విషయం స్ఫురించింది. ఇలాగే ఇంతే, ఇంతకుముందు ఇంతకుముందు ముందు జన్మ అంటూ ఉంటే ఆఖరికి దేనిని అదే మొదలు అని చెప్పగలుగుతాం? ఎట్లా ముగిస్తాం? ఫలానా జన్మ మొదటి జన్మ అని చెప్పాలి అంటే చెప్పగలమా? మనకు మొదటి జన్మ అనేది లేదు. అనాది కాలంగా పుడుతూనే ఉన్నాం. మన జన్మకు ఆరంభం లేదు, అంతం లేదు.
కానీ సహజంగా ఆత్మకు పరమాత్మకు ఆది అంతం లేవు అంటారు. మన శరీరానికి ఆది ఉంది, అంతం ఉంది. అది అంత ఆది అంతం లేనివాడు భగవంతుడు. ఆత్మ మన కర్మల వలన పుడుతుంది, దానికి ఆది లేదు, కానీ అంతం ఉంది. మారి మారి పలపిరప్పుం అంటారు ఆళ్వార్లు. మొదటి జన్మ అని ఒకటి చెబుదామంటే అలా చెప్పలేము. ఆ జన్మకు కర్మలు ఉంటేనే పుట్టగలం. ఆ కర్మలు నేను చేసి ఉండను అనుకోండి, మరి వేరే ఏ కర్మలో వస్తాయా, అందువల్ల పుడతామా అంటే అది సరైంది కాదు. ఇదిగో తెల్లారింది అని చెప్పినట్టుగా జన్మ రాదు. కర్మలు ఉంటేనే జన్మ వస్తుంది. కర్మలు చేయకపోతే జన్మ రాదు. కాబట్టి ముందు ముందు జన్మలు ఉంటాయి అని వేదాలు చెప్తున్నాయి. కానీ దీనికి అంతం ఉండదు. పిల్లలతో మాట్లాడుతుంటే జాగ్రత్తగా మాట్లాడాలనిపిస్తుంది. అడుగుతూ ఉంటే దానికి అంతమే లేదు కదా. ఇలాగా అంతం లేనివి కూడా ఉంటాయి అని అర్థం చేసుకోవాలి. జై శ్రీమన్నారాయణ.